Tirupati rural మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వరుసగా షాక్లు ఇస్తున్నారు ఆ పార్టీ నేతలు. ఆ పార్టీ విధి విధానాలు నచ్చక చంద్రగిరి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నానిపై నమ్మకంతో టీడీపీలోకి క్యూ కడుతున్నారు. ఆ పార్టీ విధి విధానాలు నచ్చక చంద్రగిరి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నానిపై నమ్మకంతో టీడీపీలోకి క్యూ కడుతున్నారు. శుక్రవారం Srinivasapuram panchayat vice sarpanch J B Sunil Chowdary, ward member Murali, Oteru panchayat ward member Madhu, Ravi, Pavan Reddy, Lokesh, Dinesh, Chandra, Suresh, Chandu Chowdary మరియు తదితరులు పులివర్తి నాని సమక్షంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలు, పులివర్తి నాని పోరాట పటిమ మమ్మల్ని వైసీపీని వీడేలా చేశాయని కొత్తగా పార్టీలో చేరిన వారు అన్నారు. పులివర్తి నాని గెలుపు కోసం శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
మీ నమ్మకాన్ని పోగొట్టును. అవినీతి లేకుండా చంద్ర నియోజకవర్గాన్ని తెస్తా. కుటుంబ పాలన అనేది, నా కుటుంబ పాలన అనేది చంద్ర నియోజకవర్గంలో ఉండదు. కార్యకర్తల పాలన ఉంటుంది. ప్రజల యొక్క అవసరాలు తీరుద్దాం. ప్రజల యొక్క చంద్ర నియోజక నియోజకవర్గానికి సంబంధించినటువంటి యువతకు ఉద్యోగాలు తెద్దాం. చంద్ర నియోజకవర్గానికి సంబంధించినటువంటి రైతులకు నీళ్లు తెచ్చిద్దాం. చంద్ర నియోజకవర్గంలో ఉండే కర్షక కార్మికులకి ఉపాధి కల్పిద్దాం. చంద్ర నియోజకవర్గంలో ఉన్నటువంటి నిరుపేదల కుటుంబ సభ్యులకి ఇండ్లు కట్టిద్దాం. దీన్ని అభివృద్ధి చేస్తానని మీ మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నా. గత ఎలక్షన్లో మీరు చూస్తుంటారు, రెండు వేల పద్నాలుగు తర్వాత ఏ విధంగా ప్రవర్తించాడు, రెండు వేల పంతొమ్మిది తర్వాత ఏ విధంగా ప్రవర్తించాడు. రెండు వేల పంతొమ్మిదిలో నేను గెలిచిన మూడు నెలల్లో శ్రీనివాసపురంలో ఉన్న టూ ఫార్టీ టూ సర్వే నెంబర్ని రిజిస్ట్రేషన్ చేయిస్తానన్నాడు పెద్ద మనిషి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. అదేవిధంగా గెలిచిన మూడు నెలల్లో మంగళానికి తెలుగు గంగా వాటర్ తెస్తా అన్నాడు. ఇక్కడ శ్రీనివాసపురం, పద్మావతిపురం, తిరుచానూరు కన్నిటి కూడా తెలుగు గంగా వాటర్ తెస్తా అన్నాడు. ఎక్కడైనా తెచ్చినాడా పెద్ద మనిషి? ఒకసారి ఆలోచించండి. ఆయనకు సంబంధించిన ఈ శ్రీనివాసపురానికి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ జరగల, కానీ తుమ్మలగుంటలో మట్టం ల్యాండ్లో ఆయన కేవీఎస్ పేరుతో, ఆయన కుటుంబ సభ్యుల పేరుతో, ట్రస్ట్ పేరుతో రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. ఒకసారి ఆలోచించండి. ఇక్కడ నుండి చంద్ర నియోజకవర్గం ప్రజలందరూ కానీ, శ్రీనివాసపురం, పద్మావతిపురంలో ఉండే ప్రజలు కానీ, వైసీపీ పార్టీ కుటుంబ సభ్యులు కూడా ఒకసారి ఆలోచించండి. ఆయనకు కుటుంబ పాలన పైన, ఆస్తి పైన ఏ విధంగా అక్కరుందో ఈరోజు అవిలాల సాయినగర్, అవిలా ఉమ్మడి అవిలాల పంచాయతీ, ఉమ్మడి సాయినగర్ పంచాయతీ కానీ, ఉమ్మడి పద్మావతిపురం పంచాయతీలో కానీ రిజిస్ట్రేషన్ ఎక్కడైనా చేశాడా?
మీకు చెప్తున్నా ఒకే మాట, వన్ ఇయర్ టైం. ఇక్కడ ఈరోజు సోదరు పద్ద జేబీ శ్రీనివాస్ గారు ఉన్నారు, రమణన్న గారు ఉన్నారు, మురళీ గారు ఉన్నారు, హేమాంబరు మా ఎంపీ గారు ఉన్నారు, ఈశ్వరెడ్డి గారు ఉన్నారు, ఈ మా పార్టీకి సంబంధించినటువంటి కేశవరెడ్డి గారు కానీ, వెంకటేష్ గారు కానీ, దొరబాబు గారు, మోహన్ రెడ్డి అందరూ ఉన్నారు ఇక్కడ. అందరి సమక్షంలో చెప్తున్నా, మా ఎంపీ గారు గెలిచి పార్లమెంట్కి వెళ్తూ ఉన్నారు, గెలిచి నేను అసెంబ్లీకి వెళ్తున్నా. మా ఇద్దరు సమక్షంలో చెప్తున్నా, వన్ ఇయర్ లోపల గెలిచిన వన్ ఇయర్ లోపల ఈ రిజిస్ట్రేషన్ సంబంధించిన పేపర్ నేను తీసుకుని వస్తా.